హలో గాయ్స్, టుడే స్పెషల్ కొబ్బరి జున్ను.
కావాల్సిన పదార్థాలు కార్న్ఫ్లవర్, షుగర్, కొబ్బరి పాలు. కొబ్బరి పాల కోసం మనం ఒక కొబ్బరిని తీసుకొని దాన్ని పీలప్ చేసే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
Me in the eyes, and I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming
రెండు కప్పులు కొబ్బరి ముక్కలకి రెండు కప్పులు వాటర్ యాడప్ చేద్దాం. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఈ మిశ్రమాన్ని ఒక క్లాత్లో తీసుకొని కొబ్బరి పాలని మనం వీలైనంత ఎక్కువగా పిండుకుందాం. మిగిలిన కొబ్బరి పొడిని పక్కన పెట్టేద్దాం. వేస్ట్ చేయకుండా వేరే స్వీట్ చేసుకుందాం. ప్రజెంట్ కొబ్బరి పాలకి one by fourth cup of water, three by fourth cup of cornflour add చేసి ఉండలు లేకుండా కలుపుకుందాం. కలుపుకున్న ఈ మిశ్రమాన్ని కొబ్బరి పాలకి యాడప్ చేద్దాం. యాడప్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచాలి. ఉంచిన తర్వాత three by fourth cup of sugar add up చేసేసాం. కంటిన్యూస్లీ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉండాలి కాబట్టి. సో కంటిన్యూస్లీ ఒక five minutes వరకు లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. గరిటె
The way you look me in the eyes, and I keep you in my heart. In my heart is where you are. I still think of you. I want you coming back. I remember when we were staring at a photo. Don't forget
ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇంకా ఈ మిశ్రమాన్ని వేరే బౌల్లో తీసుకుందాం. ఇలా ఫ్లాట్ బౌల్లో తీసుకుంటే మనకి జున్ను కట్ చేసేటప్పుడు చాలా వీలుగా ఉంటుంది జున్ను ముక్కలకి. సో ఫైనల్లీ ఇలా వచ్చింది. పూర్తిగా చల్లారాక దీనిపై మూత పెట్టుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత కొబ్బరి జున్ను ఇలా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసాం, బట్ చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.
ఉండు కీర్తి.
మీకు ఈ రెసిపీ ఇంగ్రీడియంట్స్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.
కావాలా?